అందరికీ నమస్కారం. ఇక్కడ మా ఫ్రెండ్ బోనాలు చేస్తుందండి. మా ఫ్రెండ్ పిలిస్తే నేను వెళ్ళినాను బోనాలకి. నేను ఫస్ట్ టైం చూసిన ఇక్కడ బోనాలు ఎలా జరుపుకుంటారనేసి. అదిగో ఇక్కడ దీపంతులకి ఆయిల్ పోస్తుంది చూడండి. సేమ్ మన పల్లెటూరులో జమ్లమ్మ ఎల్లమ్మ ఎలా చేసుకుంటారో సేమ్ అలాగే చూడండి. అయితే ఇక్కడ బోనాలు అంటున్నారు, మన సైడ్ అయితే ఎల్లమ్మ అంటారు. అదే అలా కుండలో పైన బోనం పైన దీపం వెలిగించుకొని తీసుకెళ్ళాలి గుడి దగ్గరికి నడుచుకుంటూ. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలామంది చేస్తారండి ఇక్కడ. అందరు ఇంటింటి ఇంటింటి నుంచి బోనం తీసుకొని వెళ్తుంటారు అందరు ఇక్కడ హైదరాబాద్లో. కానీ బోనాల పండుగ బతుకమ్మ చాలా గ్రాండ్గా జరుగుతుందంట అండి ఇక్కడ హైదరాబాద్లో. అదే ఇక్కడ దీపం ఇలా వెలిగించుకొని తీసుకెళ్ళాలి ఇప్పుడు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా హైదరాబాద్లో. లాస్ట్ ఇయర్ నేను లేకింటిలే బోనాల పండుగ అప్పుడు. ఇప్పుడు చూస్తున్నా చూడండి, ఈ వీడియో తీసి చూపిస్తున్నా మీకు కూడా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. అదిగో ఎంత మంచిగా కనిపిస్తుంది కదా, మంచిగా అలంకరణ చేసినారు బోనాలని. అక్కడ ముగ్గు కూడా వేసింది చూడు మా ఫ్రెండ్. ముగ్గు వేసి అక్కడ పువ్వు కూడా పెడుతుంది మంచిగా. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా బోనాలు? మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ కొంతమంది అయితే స్టీల్ బిందెలు కూడా తీసుకెళ్తున్నారండి. స్టీల్ బిందెలు కూడా బోనం తీసుకెళ్తారంట. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే ఇక్కడ కుండలు తీసుకెళ్తుంది బోనము. స్టీల్ బిందెల కొంతమంది తీసుకెళ్తారంట, కానీ మా ఫ్రెండ్ అయితే కుండల్నే తీసుకెళ్తా నేను ఎప్పుడు అని అంటుంది. ఆమె ఫోర్ ఇయర్స్ అవుతుందంట చేయబట్టి ఇప్పటికి. ఏదైనా మనం అనుకుంటే సక్సెస్ అయితే చేయొచ్చంట అండి, మనం మొక్కు పెట్టుకుంటే ఏదైనా. అదే ఇక్కడ తులసి చెట్టుకి పూజ చేస్తుంది చూడండి. తులసి చెట్టుకి పూజ చేసి అక్కడ బోనం దగ్గర కూడా పూజ చేస్తుంది. అదిగో ఇక్కడ కూడా పూజ చేస్తుంది అండి మా ఫ్రెండ్. విండోస్ ఓపెన్ చేసిండ్రి, గాలి ఎక్కువ వస్తుంది, అందుకని పిల్లల్ని క్లోజ్ చేయమంటుండే. ఎంత మంచిగా వెలుగుతుంది చూడండి. బోనంలో దీపం వెలిగింది వెలుగుతుంది కదా మంచిగా. గుడి దగ్గరికి అలాగే అమ్మవారి లోపలికి వెళ్ళేంత వరకు అలాగే వెలిగిందండి మంచిగా. దీపం కొండెక్కకుండా మంచిగా వెలిగించండి.
అక్కడ ఫ్రూటీ మొక్కుతుంది చూడండి పూజ చేస్తుంటే. ఈవినింగ్ టైంలో పోతురాజు వచ్చిండ్రి, అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్తుండ్రి. మేము వెళ్ళలేదు అప్పుడు. ఫ్రూటీ బాగా టైర్డ్ అయిపోయిండే, పడుకుందాం మమ్మీ అంటే పడుకుంటిమి. మా ఫ్రెండ్ కాల్ చేసింది రా అని, అయితే నేను పోలేదు. ఇక్కడ ఆంటీ ఉంది కదా రామ్మ అని ఆంటీ ఉడక పిలిచింది. ఫ్రూటీ పడుకున్నందుకు పోలేకపోయినాను. ఇక్కడ ఒకటి కొబ్బరికాయ కొట్టి లోపల మన పూజ గదిలో ఒకటి కొబ్బరికాయ కొట్టుకోవాలి. మళ్ళీ అమ్మవారికి అడిగి తీసుకెళ్తాం కదా, అక్కడ ఉడక కొబ్బరికాయ కొట్టుకోవాలి. చాలామంది కొంతమంది ఒడి బియ్యం కూడా పోస్తారంట అండి. బోనం తీయని వాళ్ళు ఒడి బియ్యం పోస్తారంట అమ్మవారికి. ఒడి బియ్యం బియ్యము శారీ శారీ బియ్యము శారీ అలా తీసుకెళ్తారంట చూడండి. అందరూ ఇంటి ఇల్లు పాదంతా కలిసి ఇలా మొక్కుతారు చూడు ఇక్కడ. ఇప్పుడు మా ఫ్రెండ్ హాఫ్ శారీ కట్టుకొని చూడండి, బాగుంది మా ఫ్రెండ్కి, చాలా బాగుండే హాఫ్ శారీలో. ఇక్కడ ఆంటీ చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ అత్తమ్మ. వీళ్ళు మా ఊరు వాళ్ళండి, అందరం మేము ఒకటే ఊరు వాళ్ళం. ఇక్కడ అన్న మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అనంతన్న, మీకు తెలుసు కదా. ఫ్రూటీ మొక్కుతుంది చూడండి. ఇక్కడ అంకుల్ అండి, అన్న వాళ్ళ నాన్న. ఇక్కడ అన్న వాళ్ళ అన్న అండి. అన్న వాళ్ళ పిల్లలు లేరు, హాస్టల్లో ఉన్నారు. అన్న వాళ్ళ పిల్లలు రాలేదు. అన్న వాళ్ళ పిల్లలు ఉంటే ఇంకా ఫుల్ సందడి చేస్తారు పిల్లలు. ఇక్కడ నేను మొక్కుతున్నా చూడండి. ఇప్పుడు తీసుకెళ్తాం బోనము. నేను అందరినీ సెల్ఫీ వీడియో ఇలా తీసిన ఒకసారి హర్షం మొక్కుతుండు. ఆంటీ ఇప్పుడు మేము అందరం కలిసి ఐదు మంది బోనం ఎత్తాలంట. మేమందరం కలిసి బోనం ఎత్తుతున్నాం చూడండి.
చాలా జాగ్రత్తగా పెట్టాలి బోనము, క్రాస్ పెట్టకుండా, లేదంటే ఆయిల్ ఉలికిపోతుంది మళ్ళీ. మంచిగా మంచిగా పెట్టుకుని పెట్టినాము అందరం కలిసి. చాలా జాగ్రత్తగా తీసుకొచ్చింది మా ఫ్రెండ్ కొడుక. తనకి లంగావోని కిందకుంది, కొంచెం తట్టుకుంటుందేమో నేను అలా పట్టుకున్నానండి. మెట్ల మీద త్రీ థర్డ్ ఫ్లోర్ నుంచి కిందికి దిగొచ్చినాము మెట్ల మీద నుంచి. తనకి ఇబ్బంది అవుతుందనేసి, తట్టుకుంటుందనేసి అలా పట్టుకున్నాలేండి. ఫ్రూటీ వీడియో తీసుకుంటూ వచ్చేసింది వెనకలా. ప్లీజ్ మన వీడియోస్ అన్నీ లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే. వ్యూస్ చాలా అంటే చాలా తక్కువ వస్తున్నాయండి. ఈ వ్యూస్ చూస్తుంటే అసలు వీడియో చే వీడియోస్ చేయాలనిపించట్లేదు, చాలా బాధ అనిపిస్తుంటుంది. ఇక్కడ నిలబెట్టి బోనం ఎత్తుకుంది కదా మా ఫ్రెండు, తనకిట బిందె మీద నీళ్ళు పోసి మొక్కాలండి. ఇప్పుడు ఆంటీ నీళ్ళ బిందె తీసుకొచ్చి పోస్తుంది చూడండి. అది నీళ్ళు కాళ్ళ మీద పోసి, నిండు బిందె నీళ్ళు కాళ్ళ మీద పోసి ఇలా మొక్కుతారు. ఎందుకంటే బోనం ఎత్తుకుంది కదా అమ్మవారు కాబట్టి మొక్కుతుంది. అన్న కూడా మొక్కుతుండు, వాళ్ళ హస్బెండ్. నేను కూడా మొక్కినా చూడండి. వేపాకు తీసుకురానికే వెళ్ళిండు, కొంచెం క్రాస్ అయ్యిండే తను పట్టుకోవడం. కానీ దీపం మాత్రము అస్సలు కొండెక్కకుండా గుడిలో వరకు వచ్చింది రండి. చాలామంది మధ్యలోనే కొండెక్కినాయి గాలికి. మా ఫ్రెండ్ మాత్రం మంచిగా పెట్టింది, అసలు కొండెక్కలేదు, వెలుగుతూనే ఉండే బాగా మంచిగా. వేపాకు పట్టుకొని ఇంక నడుచుకుంటూ వెళ్తుంటాము. యూట్యూబ్ ఛానల్ అనుకుంటాం కానీ చాలా కష్టపడాల్సింది వస్తుంది చూడండి. ఎందుకంటే కష్టం లేనిది ఏది రాదు కదా. అలాగే వ్యూస్ రావాలి, వాచ్ అవర్ టైం పెరగాలి, అది ఇది చాలా ఉంటుందండి యూట్యూబ్కి సంబంధించినవి అయితే.
ఇప్పుడు వా నాకు వాచ్ అవర్ టైము ఇంకా అది పెద్దగా లేదు, చిన్నగా ఉంది. కానీ అది ముందుకు పోనే పోదండి, కొంచెమే చూపిస్తుంటుంది. టైం పెరుగుతుంటుంది కానీ అది మాత్రం ముందుకు పోదు, కొంచెమే కనిపిస్తుంటుంది బ్లూ కలర్ మార్కు. అలాగే వ్యూస్ కూడా ఎక్కువ రావాలా, వ్యూస్ తక్కువ. ఇవి లాంగ్ వీడియోస్కి అయితే మరీ చాలా తక్కువ, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇంతే వస్తుంటాయండి వ్యూస్. అవి కూడా షార్ట్ వీడియోస్ అయితే కొన్ని కొన్ని పోతవి, వన్ కే టూ కే అలా వస్తాయి, కానీ ఇంకా తర్వాతకి తక్కువ వస్తుంటాయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మీకు నచ్చితే వీడియోస్. ఇదిగో గుడిలోకి వచ్చినాం చూడండి, ఇక్కడే అమ్మవారు ఉండింది. ఇక్కడే చూడండి, కొంతమంది బియ్యం మొక్కుకుంటారు కదా ఒడి బియ్యం పోయడానికి, అది ఒడి బియ్యం పోస్తున్నారు చూడండి అక్కడ మా ఫ్రెండ్ వేరే వాళ్ళు. ఇక్కడ కింద చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. మన సైడు జమలమ్మ ఎలా చేస్తారో ఇక్కడ సైడ్ అలాగే చూడండి. అక్కడ బెల్లం అందరికీ బెల్లమన్నం పెట్టిందండి. ఇక ఇంటికి వచ్చేసినాము, అమ్మవారిని ఇక్కడ పెట్టినాము.